ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
చాలామంది దేన్నో తెలుసుకుంటారు, మీరు చేయవలసిందేమిటో దాన్ని. కొన్ని విధానాల్లో మీరు కొంచెం వైలెంట్గా అవ్వాలి. బైబిల్ చెప్తుంది రాజ్యాన్ని బలవంతంగా తీసుకుంటారని వైలెంట్గా ఉన్నవారు. <laughs> ఆ వచనంలో ఇంకా ఎంతో ఉంది. కొన్నిసార్లు గుర్తించిన దానికంటే నేను తెలుసుకున్నాను కొన్నిసార్లు వైలెంట్గా అవ్వాలని. నేను ఇది చేస్తాను, నేను దీన్ని స్వయంగా చేస్తాను, ఎందుకంటే జరిగేది ఇదే. మీరు కానీ ఈ ధార్మిక ఆలోచనలో పడితే నేను త్యాగం చేస్తానంతే. నేను నా కుటుంబం కోసం చేస్తాను, బాగానే ఉన్నాను, నాకేమీ అవసరం లేదు. అవును చేస్తారు. హతసాక్షి కాకండి. అంటే ప్రజల కొరకు మంచి పనులను చేసి దాన్ని ఆగ్రహించుట. ఎవరికోసమో ఏదో చేస్తారు, మాట్లాడుతుంటారు, తాముగా సారీ ఫీల్ అవుతూ యూజ్ చేయబడుతున్నట్లు, నిందించబడ్డట్లు. నేను వీరి కోసం బోధిస్తే బాగుంటుంది, కనీసం ముగ్గురికి చెప్పేది అర్థం అవుతుంది. మీరు కానీ అసంతుల్యంగా ఉంటే మీరు ప్రజలకు చేసే ప్రతిదాన్ని ఆగ్రహించడం ఆరంభిస్తారు. మీ గురించి మీరు జాగ్రత్త పడాలి. ఎంతో కాలంగా కొంతమంది మీకోసం ఏమీ చేసుకోలేదు. ఒకవేళ నేను మీతో కానీ అంటే దేన్ని ఆనందిస్తారు, మీకు మీరు ఏం చేసుకోవాలనుకుంటారు అని మీకు తెలీదు కూడా. ప్రత్యేకంగా యవనస్తులైన తల్లులు దీనిలోకి వస్తారు. నేను ఎప్పుడు మా అమ్మాయితో చెప్తాను, ఎందుకంటే ఆమెకి నలుగురు పిల్లలు, వారిలో ఇద్దరు టీనేజర్స్. అంటే ఆమెకి ఎంతో ముఖ్యం పిల్లల్ని బాగా పెంచడం, బహుశా అదొక గొప్ప లక్ష్యం కూడా. అయితే కొన్నిసార్లు ఆమెతో మాట్లాడాలి, నీకుగా నువ్వు కొంచెం సమయాన్ని తీసుకోవాలి, నీకోసం నువ్వు కొంచెం సమయం తీసుకోవాలి, వెళ్ళి ఫేషియల్ చేయించుకో, ఏదైనా కుట్టు, ఒకవేళ కుట్టడం ఇష్టమైతే, పుస్తకం చదువు, నీకోసం ఏమైనా చేసుకోవాలి నువ్వు. మొన్న ఒక రోజున ఆమెతో చెప్పాను, ఎప్పుడైనా మీ పిల్లల్ని ఒక వారం వదిలి లీవ్ తీసుకుని నాతో ఉండడం ఇష్టమేనా అని. ఆమె అంది, బస కుదరదు. అవును రాలేవు నిజమే. అయితే ఏమిటో తెలుసా, అది మీ పిల్లల్ని బాధించదు. ఒకవేళ మీరు ప్రతిరోజు ప్రతి నిమిషం వారితో ఉండకపోయినా మీ పిల్లల కోసం ఉండాలంటారు. కొంతమంది తమ పిల్లలతో కావాల్సినంత ఉండరు. అయితే గుర్తించాలి వాళ్ళు వెళ్ళిపోయాక మీకు ఒక జీవితం ఉంటుంది అని.
కనుక అదేమిటి? అదే సమతుల్యత, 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 సమతుల్యత. మీకేం చేయడం ఇష్టం? దానికి టైంని వెచ్చించండి. ఏ వినండి, నేను శ్రమ పడతాను అంటే నిజంగా కష్టపడతాను. అయితే మీకు విషయం చెప్పనా? నేను వెళ్ళాక విప్పుడు క్రీమ్తో కాఫీ తాగుతాను. నేను <laughs> ఇక్కడి నుంచి సియాటిల్కి చాలా దూరం, ఇంటికి వెళ్ళడానికి నాలుగు గంటలు పడుతుంది, రెండు గంటల టైం చేంజ్. ఇంటికి చాలా లేట్గా చేరుతాం. ఇంటికి వెళ్ళాక కేక్ని తింటాను నేను. ఇక రేపు ఒంటరిగా ఉండాలి కనుక డేవ్కి చెప్పాను వెళ్ళి గోల్ఫ్ ఆడుకోండి అని. నాకు గుర్తుంది గతంలో నాకెంతో కోపం వచ్చేదో ఇటువంటి సభల నుంచి ఇంటికి వచ్చినప్పుడు డేవ్ గోల్ఫ్ ఆడడానికి వెళితే నేను కూర్చొని రోజంతా జాలిపాటిని చేసుకునేదాన్ని. వారాంతం అంతా ప్రజలకు బోధించి ఇంటికి వెళ్ళి ఆదివారం నాడు జాలిపాటి చేసుకునేదాన్ని. మరి నా సంగతి ఏమిటి? నేనంటే నాకు ఇష్టం కలిగింది, నాతో నాకు సమయం గడపడం ఇష్టం. రేపేం చేస్తానో తెలుసా? నాకు ఏం చేయాలనిపిస్తే అది చేస్తాను. అయితే ఏమిటంటే విషయం ఇదే, అటువంటి విషయాలకు నాకు ఒక బౌండరీ ఉంది. సోమవారం ఉదయం నేను తిరిగి ఫలిస్తాను. సమస్యల్లో ఎక్కడ పడతామంటే, ఒకవేళ జీవితంలోని రోజు కాఫీలో మీగడ వేసుకునే తాగితే, కేక్ని తింటే నాకు ఇష్టమైంది నేను చేస్తాను అనేది, అప్పుడు నాకు ఇష్టం వచ్చిన రీతిగా జీవిస్తున్నాను, నన్ను విసిగించకండి. మీకు జీవితం అంటే అసహ్యం వేస్తుంది. దేవుడు అలా ఉండడానికి సృష్టించలేదు. అప్పుడు ఎప్పుడు పనే చేస్తుంటే, త్యాగాలు చేస్తూ, ఎప్పుడు ఇతరుల కొరకు ఏదో చేస్తూ, ఇతరులు మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి కంట్రోల్ చేయనిస్తుంటే దేవుడు కాదు అని చెప్తున్న దానికి అవును అని చెప్పడం మానేయండి. ప్రజల్ని ప్రీతిపరిచేవారుగా ఉండడం మాని దేవుని ప్రీతిపరిచేవారిలా ఉండండి. మీరు ఆగ్రహించుకునే విషయాల్లోకి తోయబడి మ్యానిపులేట్ చేయబడకుండా ఉండండి. అందరూ నన్ను వాడుకుంటున్నారు, అయితే కొన్ని బౌండరీలు ఉండాలి. ఇలా అనాలి, ఇకపై నువ్వు నన్ను ఉపయోగించుకోలేవు. పరిశుద్ధాత్మ చేత నడిపించబడతాను. నన్ను ఫ్రీగా ఉండనిచ్చేవారంటే నాకు ఇష్టం. ఓ my gosh, ఫ్రీగా ఉండనిచ్చేవారంటే. ఏదైనా ఎందుకు చేయాలనుకోరో వివరించి చెప్పక్కర్లేదు. కొన్నిసార్లు దాని గురించి శాంతి లేకుంటే దాన్ని చేయక్కర్లేదు.
మా అమ్మాయి అడిగింది నా బర్త్డేకి ఏం కావాలి, రెండు మూడు వాటిని గురించి మాట్లాడుకున్నాం. సరే ఇద్దరం కలిసి రోజున ఆనందిస్తే ఎలా ఉంటుంది, మసాజ్ చేయించుకుందాం, ఆ ప్లాన్ వేసుకున్నాం. ఏదో కారణం చేత దాని గురించి శాంతి లేనట్లయింది. ఆలోచించిన ప్రతిసారి చేయాలనిపించలేదు. ఆమెకు ఫోన్ చేశాను, నువ్వు అర్థం చేసుకుంటావనుకుంటా, మా మధ్య అలాంటి సంబంధం ఉంది, నాకు తెలియదు ఎందుకో దాని గురించి శాంతి లేదు, చేయాలనిపించలేదు. ఆ రోజు వేరేదో పని వస్తుంది ఏమో తెలీదు, పట్టించుకోను, అదంతా తెలుసుకునే అవసరం లేదు. పాయింట్ ఏమిటంటే అది నాకు మంచిగా అనిపించలేదు. ఆమె కొంచెం కూడా కోపం తెచ్చుకోలేదు. అది ఎలా అంటే పర్వాలేదు, నీకేం ఇష్టమో అదే చేయి, ఇద్దరం ఒకరికొకరం కొంచెం స్పేస్ని ఇచ్చుకుందాం, జీవితాలను మ్యానిపులేట్ చేయడం మాని. సమతుల్యత కావాలి. సబ్బాతు రోజున విశ్రాంతి తీసుకోవాలి, నవ్వడం, దేవునికి గౌరవాన్ని ఇవ్వడం, ఫ్యామిలీని ఆనందించడం, మీకోసం ఏదైనా చేసుకోవడం, మీరు ముఖ్యమైన వారు కనుక. మనం ఏదో మొండిదైనా గర్వం కల స్టేట్లోకి వెళ్ళడం లేదు, మిగతా వారికంటే మెరుగనుకునే చోటికి, భూమి మీద మనం ఒక్కరే అని అందరూ మనల్ని పోషించాలి అని. అయితే నేనిప్పుడు చెప్పబోయేదాన్ని వినడానికి సిద్ధం కండి. మీరు ఎవరిని చూసుకోలేరు మిమ్మల్ని మీరు చూసుకోలేకుంటే. అది ఒక గొప్ప సూత్రం. ఏడులో ఒకటి, మిగతా ఆరు రోజులు దాన్ని చేయండి. అయితే మీకో రోజు ఉండాలి. ప్రజలు తమ జీవితాలను అసహించుకోవడానికి కారణాలు ఒకటి అదే రోజు లాంటి దినచర్య కనుక అదే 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 దాని నుంచి బ్రేక్ తీసుకోవాలి, వేరుగా ఏమైనా చెయ్యాలి. ఆయన అంటాడు, కమాన్, పని నుంచి దూరం కండి, <laughs> మీరు సాధారణంగా చేసేది చేయకండి. నేను ట్రై చేస్తాను అప్పుడప్పుడు దోన్లోంచి బయటకు వచ్చి చేసేది ఏదైనా ఏదో ఒకటి నాకు ఎంతో ముఖ్యమైంది అనుకునేది. దాన్ని ఎల్లప్పుడూ ఎంజాయ్ చేయనేమో, అయితే కనీసం అది రోజు చేసేది కాదు. ఆమేన్. ఏమవుతుంది బాగా అలసిపోయినప్పుడు? ఇలా అంటాను చాలామంది ఈనాడు ఉన్నట్లుగా. అది నంబర్ వన్ చెడుగా ఫీల్ అవుతారు. మీ ఆలోచనలు ఈజీగా తప్పు దిశలో వెళ్ళవచ్చును. ఇతరులకి చేసేది తప్పుగా అనుకుంటారు. స్వయం జాలిలోకి వెళ్ళడం చాలా ఈజీ. వేరే ఏ చోటైనా క్రమశిక్షణ అనేది ఎంతో కష్టమవుతుంది. నోటిని అదుపులో పెట్టుకోవడం కూడా కష్టమే అలసిపోయి ఉన్నప్పుడు. కమాన్, మీకు తెలుసు నేను రైట్ అని. మనకు విసుగు, కోపం వస్తాయి, ఈజీగా గాయపడతాం.
హద్దుగీత ఏమిటంటే మన జీవితాన్ని ఆనందించం, అంతే. దేవుడు ఆజ్ఞాపించాడు లేవీయకాండం ఇరవై ఐదులో ప్రతి ఏడవ సంవత్సరం భూమికి విశ్రాంతి కాలమని. అప్పుడు ఏమీ విత్తకూడదు. ఏడు సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు భూమికి విశ్రాంతినివ్వాలి, ఎందుకంటే ఆయన అన్నాడు ఇవ్వకుంటే అది ఫలవంతంగా ఉండదు అని. నేను వారంలో ఒక రోజు ఏమి చేయకుండా ఉండే తాహతు లేదు. కాదు, మేము చెప్పడానికి ట్రై చేసేది ఏమిటంటే తక్కువే ఎక్కువని. కమాన్, మీరు కొంచెం తక్కువ చేయండి దేవుణ్ణి గౌరవించడానికి. దైవికమైన సూత్రాన్ని గౌరవం ఇవ్వడం గురించి చెప్తున్నాను. వేర్వేరు ప్రజలకు వేర్వేరు ఐడియాలు ఉంటాయి సబ్బాతును గురించి. కనుక నాకు ఓ ఐదు వందల లెటర్స్ వద్దు నన్ను సరిదిద్దుతా, అయితే నేను ఫీల్ అయింది చెప్తున్నానంతే. నాకైతే అది ఏదో ఒక ప్రత్యేకమైన రోజు కానక్కర్లేదు, అదొక సూత్రము. నిశ్చయించుకోవాల్సింది ఏమిటంటే అక్కడ దాన్ని పొందుతున్నానా అని. కొన్ని సమయాల్లో నేను అది రెండు సగం రోజుల్లోనూ చేసేది ఉంది. అయితే మీకేం చెప్తున్నాను, పెద్ద వేట కోసం ఎదురు చూసే స్త్రీని చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు నాకు మార్జిన్ ఉంది, రెస్ట్ తీసుకుంటాను, నేను శ్రమ పడతాను, అయితే మిగతాది కూడా చేస్తాను. మీకు విషయం చెప్పనా, మీరు కానీ పూర్తి కాన్ఫరెన్స్కి వచ్చుంటే అలసిపోయి ఉంటారు. ఎందుకంటే మీరు ఇంతగా తీసుకుంటే అది మీపై ఎంతో ప్రభావాన్ని చూపుతుంది. ఈ కుర్చీల్లో అంతసేపు కూర్చున్నా అది మీపై ప్రభావం చూపుతుంది. తెలుసా, మీరు దీని నుంచి ఇంకెంతో పొందుతారు. ఒకవేళ కొంచెం సమయం తీసుకుని ఇప్పుడు కొంచెం శ్వాస పీల్చుకొని విశ్రాంతి తీసుకుని దాని పూర్తి లాభాన్ని పొందగలిగితే. నాకు అనిపిస్తుంది చాలాసార్లు మన సమాజంలో ఏమాత్రం గంభీరత అనేది లేదని. అది ఎలా అంటే అందరూ ప్రతిదాన్ని సర్ఫేస్ని వడకొట్టేస్తున్నారని. <laughs> మన జీవితం నుంచి జూమ్ అవుతున్నాం అంతే. ఊ మేము కాన్ఫరెన్స్కి వెళ్ళాం, చాలా బాగుంది. అయితే ఎవరైనా చెప్పగలరా తర్వాత వారం ఏం బోధించాను? చూడండి, దానిపై ధ్యానించడానికి సమయాన్ని వెచ్చించరు లేదా ఆలోచించాలని. మనకి మరింత శీల కావాలి, ఆగి మౌనంగా ఆలోచించాలి. నేను అనుకోను ప్రజల్లో అంత గంభీరత ఉంది అని, ఎందుకంటే అందరూ అంత తొందరలో ఉంటారు. తెలుసా, ఆ గంభీరత అనేది తొందరలో ఉంటే రాదు. చాలామంది చాలామంది జీవితాల్లో వాక్యం కార్యం చేయకపోవడానికి ఉన్న కారణాల్లో ఒకటి, మనకు అందుబాటులో ఎన్నో ఉన్నాయి, మనకు తెలిసిన దాని గురించి మనకెంతో గర్వం, అయితే మనలో అది వేరు పారడం లేదు. బైబిల్ చెప్తుంది దేవుని వాక్యం అది మన మనసులో వేరూనితే మన ప్రాణాన్ని కాపాడే శక్తి దానికి ఉంటుంది అని. అది రక్షణ గురించి చెప్పడం లేదు, ఆధ్యాత్మిక పరిణతిని గురించి చెప్తుంది. అయితే వాక్యం వేరు పారాలి, మనసులో నాటుకోవాలి. నేను విత్తనాన్ని నాటే లాంటి దాన్ని ఈ విషయాలను విసురుతున్నాను బయటకు. అంటే ఎన్ని విషయాలు చెప్పానంటే ఎవరికి నేను చెప్పిన ప్రతిదీ గుర్తుండదు. అందుకనే ఈ సందేశాలను రికార్డ్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఇక్కడ నుంచి వెళ్ళాక మీకు అనిపిస్తే బాయ్ నాకు ఇది కావాలని, ఊ మ్యాన్ నాకు అది కావాలి. అయితే మీకు విషయం చెప్పనా, మీ వద్ద బహుశా నేను చెప్పిన నా దానిలోని పది శాతం ఉంది. ఎందుకంటే మీ మనసు గదిని వదిలిన ప్రతిసారి నేనేం చెప్పినా మీకు అర్థం కాలేదు.
ధ్యానం అంత బాగా వహించలేము అంటే బయటికి వెళ్ళారు, భోంచేశారు, ఇంటిని క్లీన్ చేశారు, ఇంటికి వెళ్ళాక ఇంట్లో వాళ్ళ మీద ఎలా అరవాలనేది ఆలోచించుకున్నారు. వాళ్ళు మీరు చేయమని చెప్పింది చేయకుంటే కొంతమంది ఇంటికి వెళ్ళడానికి మూడు నాలుగు గంటలు పడుతుంది. ఎక్కువగా మీటింగ్లో ఉన్నప్పుడు ఇంటికి వెళ్ళడం గురించి భయంతోనే ఉన్నారు కనుక దీన్ని మిస్ చేస్తున్నారు. జీవితంలో సమతుల్యత తెచ్చుకోవాలి కదూ. మనం వేరుని పాతుకుపోవాలి. బైబిల్ చెప్తుంది దేవుని ప్రేమలో వేరుని నాటబడాలని. దేవుని వాక్యంలో వేరుని ఉండండి. క్రీస్తులో లోతుగా వేరునండి. వేరుని, మనకు వేర్లుండాలి. మీకేమీ తెలీదు ఒకవేళ అలా చేయకుంటే. మనకు రాజ్యం దేని గురించో తెలీదు. మనకి నీతి అనేది లేకుంటే శాంతి, సమాధానం మరియు మంచి సంబంధాలు. నాకు అనవసరం మీరు వారానికి ఎన్నిసార్లు చర్చికి వెళ్ళినా, నాకు అనవసరం మీ బైబిల్లో ఎన్నిటి క్రింద గీతలు గీసినా, లేదా ఎంతమంది ఆధ్యాత్మిక విషయాలు మీ లైబ్రరీలో ఉన్నా, మీరు అది చేయకుంటే అయితే అంతా తెలుసుకోవాలంటాం. అందులో ఏదీ పని చేయకున్నా. నేను దేవుని ప్రేమను గురించిన ప్రకటన ఎంతగానో కోరుకున్నాను ముప్పై ఏళ్ల క్రితం. నేనుగా దేవుని ప్రేమ అధ్యయనం చేశాను ఓ ఏడాది పాటు. దాదాపు పది పన్నెండేళ్ల క్రితం గుర్తించాను నాకు సీరియస్ ప్రాబ్లం ఉందని. అంత మంచి ప్రేమ నడకలేదు. పెద్ద పరిచర్య ఉంది, అయితే కొన్ని ప్రాథమికతలు సరిచేయబడాలి. ఏసన్నాడు, మీకు కొత్త ఆజ్ఞని ఇస్తున్నా, ఒకరినొకరు ప్రేమించుకోండి. నేను ఉద్ధృతంగా పరిశుద్ధాత్మతో కలిసి ప్రేమ నడకపై కార్యం చేయసాగాను. నేనుగా నా కోసం దాన్ని అధ్యయనం చేశాను, వేరే దేనికంటే ఎక్కువగా. ఎందుకంటే ప్రేమలో నడవలేము, దాన్ని ఎల్లప్పుడూ మనం ముందుంచుకోకుంటే మన శరీరంలో ఏది ఇతరులకు మంచిగా ఉండాలనేది ఉండదు. త్యాగం చేయాలనుకునేది ఏది ఉండదు. మన డబ్బుని ఇచ్చేయడానికి, వస్తువుల్ని ఇచ్చేయడానికి ఏది. మనకు ప్రేమ నడక ఉంటే దాన్ని సంకల్పంతో చేయాలి. అలా మనం చేయగలిగే ఒకే ఒక విధానం దాన్ని మనం ముందుంచుకోవడం, మన ముందుంచుకోవడం, మన ముందుంచుకోవడం. మన జీవితంలో మార్జిన్ టైంని తెలుసుకోవాలి. మన మార్జిన్ టైం అంటే మనం వేరే ఇంకేమీ చేయని టైం. నాకు ప్రతి ఉదయం మార్జిన్ టైం ఉంటుంది. నా ప్రతిరోజు నేను మార్జిన్ టైంతోనే ఆరంభిస్తా. దేవునితో నా సమయం నాకు చెడు అలవాటు. దేవునికి మాత్రమే తెలుసు ఎలా ఉంటానో నాకు ఆ టైం లేకుంటే. ఎందుకంటే మీ మార్జిన్ సమయంలోనే దేవుని నుంచి వినగలరు. ఆ మార్జిన్ టైంలోనే మీ గురించి మీరు తెలుసుకుంటారు. ఆ మార్జిన్ టైంలోనే మీరు గుర్తించగలుగుతారు.
నిన్న ఏం చేశారో అది అంత బాగా పనిచేయలేదు. గత వారంలో ఒకరోజు లేచినప్పుడు మూడ్ అంత బాగోలేదు నాకు. నిజం చెప్పాలంటే నాకు నేను చాలా గొప్పగా ఫీల్ అయ్యి ఉండేదాన్ని, నిజంగా మంచిగా ఫీల్ అయ్యానంతే. ఆ మార్జిన్ టైంలోకి వెళ్ళాను నేను. ఓకే దేవా, నాలోని లోపం ఏంటి? దేవుణ్ణి అడగడం ఆరంభిద్దాం, నాలోని లోపం ఏమిటి? మిగతా వారిని నిందించడం మానేద్దాం. నువ్వు కానీ ఇది చేస్తే మంచిగా ఫీల్ అవుతా, నువ్వు కానీ అది చేస్తే మంచిగా ఫీల్ అవుతా, నువ్వు కానీ అది చేయకుంటే మంచిగా అనిపించదు. మనం కొంచెం మార్జిన్ టైంని ఎందుకు తీసుకో మౌనంగా ఉండి ఇలా అనడానికి దేవా నా సమస్య ఏమిటి? కమాన్ నా. ఏమిటో తెలుసా, ఆసక్తికరంగా ఉంది. నాకు తెలిసింది ఏమనంటే, అంతకు ముందు రోజు నేనేం చేశానంటే, సహజంగా నా జీవితంలో ఉన్న బౌండరీల్లో ఒకదానికి మర్యాదను ఇవ్వలేదు. తెలుసా ఆ బౌండరీ ఏమిటో? నన్ను నేను విషయాలను తెలుసుకోవడానికి ప్రయత్నించకుండా ఉండడం. ఎందుకంటే చాలా కాలం క్రితమే తెలుసుకున్నాను, నేను ఎక్కువగా సమయాన్ని వెచ్చిస్తే విషయాలను తెలుసుకోవడానికి దేవునికి మాత్రమే తెలిసినవి కన్ఫ్యూజ్ అయిపోయి విసిగిపోయి అతిశయపడతానని. వెనక్కి వెళ్ళి పూర్తి విషయాన్ని చెప్పాలంటే అది చాలా పెద్ద కథ. నేను వివేచనకు బానిసగా ఉండేదాన్ని. దాని అర్థం ప్రతిదానికి నాకు జవాబు కావాలి. నిజం ఏమిటంటే నమ్మకానికి జవాబులు లేని ప్రశ్నలు ఉండాలి. దేవుడిని నమ్మితే ఇలా చెప్పే విషయాలు ఉండాలి. నాకు ఇది అసలు అర్థం కావడం లేదు, అయితే నేను నమ్ముతున్నా. విషయాలను గురించి ఆలోచించడం, వెతకడం, ధ్యానించడం పర్వాలేదు. అయితే దేవుడు నాకు బోధించింది, నాకు నా బౌండరీ నేను కన్ఫ్యూజ్డ్గా విసుగ్గా ఫీల్ అవడం ఆరంభించినప్పుడు చాలా దూరం వెళ్ళాను. ఇప్పుడు దేవునికి తెలిసిన దానిలోనే ఉన్నాను. ఆయన ఇంకా సిద్ధంగా లేడు నాకు చెప్పడానికి, కనుక వెనక్కి తగ్గి అనాలి, నిన్ను నమ్ముతున్నా. కమాన్, ఇది మీకు సందేశంలోని ముఖ్యమైన భాగం అనిపించింది నాకు. అసలు ఏం జరిగిందో నేను మీకు చెప్తాను. మాకు రెండు వేర్వేరు పరిస్థితులు వచ్చాయి. మా ఫ్రెండ్స్ కొందరికి విషాదకరమైన సంఘటనలు జరిగాయి వారి జీవితాల్లో. నేను మొదటి దాని నుంచి వెళ్ళిపోయా, అయితే రెండవది చాలా కష్టమైంది. అండ్ మ్యాన్, దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాను. అసలు ఇది ఎలా జరిగింది నాకు అర్థం కావడం లేదు. వాళ్ళు గొప్పవాళ్ళు, ఇంకా వాళ్ళు ఇది అది. దేవుతో దాని గురించి మాట్లాడా, ఆయన నాకు అన్ని సరైన జవాబులు ఇచ్చారు. ఆయన మీద కోపం వచ్చింది, నాకు ఆ జవాబులు వద్దు, ప్రతిదీ మంచిగా జరుగుతుంది. నేను ఎలా అంటే అవును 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 తెలుసు, నాకు కొన్ని జవాబులు కావాలి. <laughs> తర్వాత గుర్తించాను. ఇప్పుడు రెండో రోజు నేను లో మూడ్లో ఉన్నాను, కొంచెం డల్గా, నిరుత్సాహంగా, నిరాశగా. నా మార్జిన్ టైంలోకి వెళ్ళా. ఓకే దేవా, తప్పేమిటి ఆయన చూపించాడు. నువ్వు నిన్నటి రోజంతా ఎన్నడూ తెలుసుకోలేని విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించావు. అప్పుడు గుర్తించాను, నేను నా బౌండరీల్లో ఒకదాన్ని కదిలించాను. అదే నన్ను సమస్యలో పడేసింది. దేవుడు నాకు పరిచర్య చేశాడు. దాని నుంచి ఎన్నో విషయాలను తెలుసుకున్నా. ఆయన మొదటి కొరింథీ పదమూడులోకి తీసుకుని వెళ్ళాడు నన్ను. మనం కొంత మట్టుకు ఎరుగుదము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము, కానీ పూర్ణమైంది వచ్చినప్పుడు పూర్ణము కాంది నిరర్ధక మగును. ఈ లోపల విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు ఉంటాయి. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. నేను పొందిన సందేశం, ఎన్నో విషయాలు నువ్వు తెలుసుకోలేవు, అయితే నువ్వెప్పుడు చేయగలది అదే నువ్వు ప్రేమలో నడవడం. కనుక నేను ఎన్నడూ అర్థం చేసుకోలేనేమో ఈ విషాదకరమైనవి నా ఫ్రెండ్స్కి ఎందుకు జరిగాయో. అయితే వారిని ప్రేమించగలను, వారికి తోడుగా ఉండగలను, ప్రేమించగలను, ప్రార్థించగలను, ప్రార్థన చేయగలను, వాటి నుంచి వాళ్ళు బయటకు వచ్చే వరకు. మనం ప్రతిదాన్ని అర్థం చేసుకోగలం అనే ఆలోచన మనం జయించాలి. సామెతలు మూడు చెప్తుంది, ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, ఆయన నీ త్రోవలను సరళం చేయను. జ్ఞాన్ని కదా అనుకోవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతను విడిచిపెట్టము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము కలుగును. కొంతమంది జీవితాలు చిత్తడిగా ఉన్నాయి, ఎందుకంటే మీకు అర్థం కాని కొన్ని విషయాలను వదిలేయరు కనుక. మనం ఒక పెద్ద చెడుదైన నీచమైన ప్రపంచంలో ఉన్నాం. ఎక్కువ భూభాగం శాపం క్రింద ఉంది. ప్రపంచంలో పాపపు సూత్రం కార్యం చేస్తుంది. దేవుడు న్యాయపరుడు. అయితే కొన్నిసార్లు మనకు జరిగేవి న్యాయంగా ఉండవు. ఒక విషయం చెప్తాను, మనం నిత్య జీవులం. దేవుని వాక్యం వాగ్దానాలతో నిండి ఉంది. బైబిల్ చెప్తుంది మనకి ఇవ్వబడిన పరిశుద్ధాత్మ అనేది రాబోయే మంచి వాటికి డౌన్ పేమెంట్ అని. అయితే మనం అనుభవించేది కేవలం పది శాతమే. అయితే మ్యాన్ అక్కడికి చేరడానికి ఆగలేను. అయితే దేవుడు నాకు ఇలా చెప్పినట్లయింది, ఏదైనా సరే మీరు ఎలా అవ్వాలనుకుంటారో అలాగని కాకుంటే అది ఇక్కడ నా వాక్యంలో ఉంది. దాని అర్థం అది పనిచేయదని కాదు, అది టైం ఫ్రేమ్కి మరొక వైపున పనిచేస్తుంది. మనం నిత్య జీవులం. మనం మన నిత్య జీవనాన్ని తిరిగి జన్మించిన క్షణం నుంచి ఆరంభిస్తాం. అయితే మరణించినప్పుడు వేరే దేనిలోకి వెళ్ళలేము. ఒకలాది ఒక రివాల్వింగ్ తలుపు నుంచి వెళ్ళడం లాంటిది తెలుసా. మనం ఇక్కడ పొందింది హని మరొక వైపుకి వెళ్ళగానే వెంటనే జాగ్రత్త చేయబడుతుంది. అది బైబిల్ చెప్తుంది, ఒక్క క్షణంలో కనురెప్పపాటులో మనందరం మారిపోతాము అని. కనుక మనం చేయవలసిందంతా శ్రేష్టమైంది చేయడమే. ఇక్కడ ఉన్నప్పుడు ఎవరితోనూ ఉండవలసిన అవసరం లేదు. నేనే మహిమలో ఉన్నా, మీరే మహిమలో ఉన్నా, ఏ మహిమలో మరెవరైనా ఉన్నా, యేసు తిరిగి వచ్చినప్పుడు ఆయన గీత దాటి వచ్చి ప్రతి ఒక్కరిని పట్టుకుని మనలో పూర్తి చేయవలసిన కార్యాన్ని చేస్తాడు. మనందరం మారిపోతాం, అందరం సరిచేయబడి మార్చబడతాము.
బహుశా మనం ఈ జీవితాన్ని ఒక జీవితంగా చూడడం అని ఆ జీవితాన్ని మరొక దానిలా చూడాలి. అది కేవలం ఎన్నటికీ అంతం కాంది. మీ జీవితంలో మార్జిన్ పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు కానీ ఎలాంటి మార్జిన్ లేకుంటే మ్యాన్ నిజంగా మీరు గందరగోళం అవుతారు, నిజంగా నిజంగా అవుతారు. మీ రోజు చెడుగా ఉంటే కొంచెం మార్జిన్ పెట్టానండి, దేవా ఇక్కడ లోపం ఏంటి, మీతో నిజాయితీగా ఉండండి, నిందను ఎవరి మీదనూ వేయకండి. ఏమిటి కొన్నిసార్లు మీరు చిత్తడిగా ఉన్నట్లు అనిపిస్తుంది. అంతకు ముందు రోజున చెత్త తిండి తిన్నారేమో, లేదా చాలా సింపుల్ కావచ్చు. నాకు అసలు <laughs> నిన్న నిద్ర పట్టడం లేదు, ఈ రోజు ఎందుకు ఇంత కోపంగా ఉన్నాను, ఇలా ఎందుకు ఫీల్ అవుతున్నాను. హలో, మూడు గంటలు నిద్రపోయారు. హలో, మీరు పావు కిలో ఐస్ క్రీమ్ తిన్నారు, సగం కేక్ని. హలో, కమాన్. హలో, నిన్న మీ ఫ్రెండ్స్తో కలిసి లంచ్కి వెళ్ళినప్పుడు ఒకటిన్నర గంట వ్యర్థంగా మాట్లాడుతున్నారంతే. అవును, అందువలన చెడుగా ఫీల్ అవ్వచ్చును. అది మీ ఆత్మపైన భారాన్ని వేయగలదు. కొంచెం ఆగండి, కొంచెం ఆలోచన చెయ్యండి, కొంత ధ్యానించే సమయం. జీవితంలో కొంత శీల కావాలి. కొన్ని విషయాల్లో నాటబడి వీరు నుండి కొన్ని బౌండరీలు పెట్టుకోండి. మీ జీవితపు మార్జిన్ సమయాల్లో నిశ్చయించుకోగలరా బౌండరీలో ఉన్నారని. కొన్ని పనులు చేయండి. ఆఫీస్కు ఐదు నిమిషాలు త్వరగా వెళ్ళడం. షాక్ తగిలిందా? చివరి నిమిషంలో కంగారు పడకుండా ఎనిమిది పావుకి వెళ్ళడం, ఎనిమిదికే వెళ్ళాల్సి ఉంటే బాస్ తెలుసుకోలేడని. అపాయింట్మెంట్స్ మధ్య మార్జిన్ ఉంచండి. ఆలస్యం చేసే ఫోన్ కాల్స్ని ఆన్సర్ చేయకండి. త్వరపడడం సహాయం చేస్తుందా లేక మరిన్ని సమస్యలను తెస్తుందా? చూడండి, మీకు సమస్య వస్తుంది, మీ సెల్ ఫోన్ చెవి దగ్గర ఉన్నప్పుడు ఇల్లంతా దానికోసం వెతుకుతూ తిరుగుతుంది. నేను అలా ఎక్కువగా చేస్తుంటాను. నా ఫోన్ ఎక్కడ, నా ఫోన్ ఎక్కడుందో తెలియదు. ఎంత తొందరలో ఉంటామంటే సగం సమయం ఏం చేస్తున్నామో కూడా గుర్తుండదు. సరే, ముగించే టైం అయింది. చివరి మాట ఏమిటంటే స్లో అవ్వండి, కొంత మార్జిన్ ఉంచండి, కొన్ని బౌండరీలు పెట్టుకోండి. మీ జీవితానికి మీపై అధికారం ఇవ్వకుండా మీరు దానిపై అధికారం చేయండి. ఆమేన్. కమాన్, అందరూ లేచి నిల్చోండి. మీకు తక్కువ ఒత్తిడి కల జీవితం కావాలా? ఖచ్చితంగా అందరికీ. అయితే జీవితాన్ని సమతుల్యంగా ఉంచడం ఎంతో ముఖ్యం. సంకల్పంతో చెయ్యాలి, అదే సూత్రం, సంకల్పంతో. దానికి ప్రతిఫలం శాంతి, సంతోషం, ఆరోగ్యకరమైన సంబంధాలు. మీరంటే ప్రేమ, మిమ్మల్ని పట్టించుకుంటాం. నిజాయితీగా చెప్తున్నాను.
Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.